Thank యూనా. Okay.
YouTube channel బోలో ఎస్ఎస్ఆరా ఎస్ఎస్కేనా?
Giri ongole గిత్తలనా?
అది Giri Ongole
Giri ongole gittalu వస్తుంది చూడు
మన సరే వచ్చింది అది. మన కొమ్మిరెడ్డిపల్లికి నువ్వేనా వచ్చినది?
అన్నానా?
కొమ్మిరెడ్డిపల్లికి ఏం పేరు అంటే
Giri ongole gittalu
గిరి ఏమన్నా స్పేషియల్లా
అన్నా.
స్పేషియల్లా
స్పేస్ ఇచ్చుకో.
గుంటుపల్లి న్యూకటగిరి నాలుగవ జాతర లైవ్ లైవ్ పెడతాం. లైవ్ కొడుతుంది పో. శనిగారి నుంచి శనిగారి చూసినా బాగుంటుంది కాదు. రేపు కానీ ఇటుపోతాను. ఇది ఎవరు సరేపురం
పది పదిహేడా ఎన్నో తేదీ?
శ్రీరంగం రేపట పోతున్నావా? రేపు లైవ్ పెడతావు కదా. మా మాటలు మనకి గెలుపుస్తున్నాయి ఇట్లా. ఈ అమ్మ రే ఏది ఎండకి బ్లర్ అవుతుంది చూడు.
అవునండి, డమ్ము వచ్చిందండి. ఎద్దుకి బేటాలు లేవంటండి.
ఊగే ఇటు కానీ చూడడం మేము లైవ్. ఏమైనా అవతలకి చెప్పాను.
లేదు లేదులే
బోలో బోలో नहीं अच्छा
నూనె లేదు
మైక్ బోలో कितना टाइम है?
పెట్రోల్ లేదా?
आप बोलो अच्छा మా తెలుస్తాడు. ఏ పట్టలు ఎక్కేసుకో. ఏ
ఏందర తలిగినప్పుడు అట్ట కొడుతుంది అది.
అంత రెండో దానికి వేసిన దాన్ని ఒక మూడో దానికి వేస్తే దెగ్గులేస్తుంది.
ఏదో పలుకుల్లో కేసరే
మైక్ మైక్ లేపును దెంగ
ఓ విమల్ వాడేరు దానికి తంటి కోటి.
ఇంత మంచి కాంపిటీషన్ అప్పుడే డ్రాప్ చేసి వీళ్ళు మైక్ మంచి కాంపిటీషన్కి డ్రాప్ చేసి వీళ్ళు. అమ్మనా
అన్న, కరెంట్ లేదండి.
నువ్వు రాసుకోలేనా రాసుకోవడమన్నా మచ్చంగా.
హలో, రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
లేబర్ లేబరే మళ్ళా మాట
మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అభయాంజనేయ స్వామి ఆశ్రతు ఎం ధనుష్ రెడ్డి గారు, ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి పోటీలో ఉన్నాయి.
యాభై వేలు కట్టింది.
గబ్బర్ సింగ్ దేశముదురు మంచి కాంపిటీషన్ చేత.
లేపు లేపు లేపును మైక్ వచ్చాము లేపు ఇదే కాంపిటీషన్ మంచి కాంపిటీషన్ కాను లేకుండా
లేపలాగా నువ్వు లేపుగా గాలికి లేపు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
లేపు
ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కొడుకుని పేర్కొనమే
మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహాహాహాహా. వరణల చివరి సెకండ్ వరకు. ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశ్రతు పంటపల్లి సుధాకర్ యాదవ్ గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైండ్. కొంచు గోపాల్ గారు, కొత్త పురుష గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు కూడా బయలుదేరానన్నా.
నువ్వు మైక్ తెంగకుండా కాదురా నీ అబ్బా.
నాలుగవ రౌండ్ పూర్తిగా టచ్ కావాలా? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారి ఎడ్ల జత మూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ పులివెందుల పొల్లంగల్లా కాట్ నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ నుంచి కర్నూలు కొండారెడ్డి పుడుతుదాకా బల్లారి గలల్లో దాక్కున్న గుంటుపల్లి పొలంలో పడుకున్న వదలను.
నిద్ర
ఆ
కూడా చూడు ఎడకి బెల్ల చూడబా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. పోతాన్ని మెజార్టీ బద్వేల్ బై ఎలక్షనే. ఆహా పుష్పంట్ ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ కన్నకప్పడి రెగల గంగమ్మ జాతరలో పొటెళ్ల వేట, గుంటుపల్లి గ్రామంలో రైతు సంబరాల ఆట. ఆహా
ఏమంత కొట్టుకోవాల్సింది కదా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆరు రౌండ్లు ఆరు రౌండ్లు ఐదు నిమిషాలకే ఆరు రౌండ్లు కొట్టేసాడు.
అన్న కరెంట్ వచ్చిందంట చూడు, ఎలక్ట్రీషియన్ కరెంట్ వచ్చిందంట చూడు, జనరేటర్ బంద్ చేసుకో, కరెంట్ వచ్చిందట.
లేపు లేపు లేపు.
ఆహాహా ఐల పైల తోపు. ఆహాహా
ఏటు ముడతాడా లేప.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారి ఎడ్ల జత ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ జనాలు కేకలేల, జనాలు కేకలైతే మధ్యాహ్నం శనగపాల పాయసం ఫ్రీ.
Giri ongole gittalu, Giri ongole gittalu.
ఆహాహా ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకుల్లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా, ఎదురు నుంచి రేకు పట్టుకొచ్చిన కొడక ఒక్కలు పగిలిపోతాయి.
చేతికి వచ్చేస్తున్నారు ఎన్ని.
ఆ ఆహాహా.
అక్కడ వల్ల కొంచెం కవర్ అయిపోతుంది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ జనాలు కేకలేరు, సప్పగున్నారు.
లేపు లేపు లేపు.
చివరి సెకండ్ వరకు విజిల్స్ రావాలా, కేకలు రావాలా?
వస్తుందా బ్రో?
ఐల పైల కేకు. ఆహాహా.
రేపు రేపు పెడతావు కదా లైవ్?
ఇప్పుడు వస్తుంది. ఎక్కడ?
ఏది రేపు రంగాపురం రంగాపురం రేపు మనం ఏదో చేయాలి కడ పని
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పాతికేళ్ల నా కొడుకు నా కళ్ళ ముందుకొచ్చి నిలబడే వరకు వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదిరి లేదు, వాడి దెబ్బకు తిరుగులేదు.
మొదటి బహుమతి యాభై వేల రూపాయలన్నా.
ఓ గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు నరికినట్ట నరకాలా? ఐల పైల పైన ఎండ కిందమంట. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. కట్ట కట్ట. ఆహా, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి, గుంటుపల్లి గ్రామంలో తొక్కుకుంటూ పోవాలి. ఆహా, అబ్బో గుంటూరు మెక్క బుడ్డ గుడ్డ కూడా కారం ఎక్కువ.
సన్నాలు మిరకబాయ్.
సన్నాలు కనుక తినలేవరా.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహాహాహాహా. పొరడలా చివరి సెకండ్ వరకు విజిల్స్ రావాలా, కేకలు రావాలా? పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. ఐల పైల కొరడలా చివరి సెకండ్ వరకు.
ఏమన్నా కానీ తర
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రౌండ్లో సెకండ్లు తగ్గితే కట్టలో కాగితాలు తగ్గుతాయి మిత్రమా.
రెండో దానికి వేసేస్తాడు మరి.
ఆహాహాహాహా. పొరడలా చివరి సెకండ్ వరకు విజిల్స్ రావాలా, కేకలు రావాలా? ఆహాహాహాహా. ఐల పైల ఏకమ్మ ఎక పెక్కలా మధ్యాహ్నం మటన్ ముక్కలు కొత్త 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 అంటున్నాయి.
కన్నగా విజయవంతంగా ముంగడ కొడతారు కలిగి
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఏందిరా కదా స్కోరు ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజనా.
వెనకల మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి రాజేష్. జతకు జతకు కాంపిటీషన్ కావాల మరి. ఆహాహాహాహా. మీ చప్పట్లే రాత్రి చలికాలం లైలాండ్ దుప్పట్లు. ఆహాహాహాహా. పొరడలా చివరి సెకండ్ వరకు ఆరో జత వారు బయలుదేరి రావాలా.
అన్నా లైవ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అన్న.
బంటుపల్లి సుధాకర్ బ్రదర్స్, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైండ్. జరికొండ స్వామి ఆశ్రతో చెంచు గోపాల్ గారు, కొత్తపుర్తి గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
అన్నా ప్లీజ్ లైక్ చేయండి.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
పెరిగే
మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. రాడనుకున్నావా, రాలేదనుకున్నావా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలి కానీ ఆశ్చర్యపోతారేంటి? కాశీకి పోయాడు, కాషాయమైపోయాడు అనుకున్నావా? వారణాసిలో బతుకుతున్నాడు, వాడి వంశం మార్చుకున్నాడు అనుకున్నావా? అదే రక్తం, అదే పౌరుషం.
పన్నెండు
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
తెచ్చుకొని వచ్చింది ఫోర్.
మొదటి స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఇటు వచ్చే రౌండ్ పదహారవ రౌండ్. ఆ ఆహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా, కేకలు రావాలా? అబ్బో, ఎన్నికల పాస్ బోర్డర్ ఫ్రీ. సమయం ఐదు నిమిషాలు.
మూడు
ఆ ఆహాహా, ఐలపైల తెగ. ఆహాహా,
అలా కొనికి ఎద్దు కొడతాడు
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మాత్రమే
ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మాత్రమే
ఆ ఆహాహా, ఈ పదవి నాది అనే అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. ఆ సమయం నాలుగు నిమిషాలు.
ఓ నాలుగు నిమిషాలు నాలుగు రౌండ్లు కొట్టిన పోరు. ఇరవై రెండు రౌండ్లు, ఇరవై రెండు పడలు వేసుకోపో.
ఆకులు తెంగుతుంది, ఇరవై తెంగితే చాలు.
చూడు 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 చూడు.
తొందర తొందర పో.
తొందర వర్రీ కుద్దా.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టింటికి రావాలా, అటు అత్తగారింటికి వెళ్ళాలా. తిరిగి నూట
రా రా ఏ బాబు.
తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. జనాలు కేకలు చివరికి వస్తాయి. మరి కేకలు కేరింతలు. పోరాడాలా చివరి సెకండ్ వరకు. సమయం మీకు మూడు నిమిషాలు.
మూడు నిమిషాలు
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఇది ఎన్ని?
విజిల్స్ రావాలా.
పదిహేడోది ఇది నూరు. ఏ అవల నా కొడుకు వేను బడ్డీ లంజా కొడుకు.
ఏమి మా డిశార్జ్ వచ్చాడు మీది.
అది వేళ మంచి వాడి చూడు ఉంటా అవల చేష్టలు.
ఇంకేం కాదు పప్పు.
పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట కట్ట. జనాలు తప్పకున్నారు, కేకలేనా? జనాలు కేకలైతే మధ్యాహ్నం శనగపాయల పాయసం ఫ్రీ. సమయం మీకు రెండు నిమిషంలో ఉన్నది. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా. పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. నూట తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట కట్ట. జనాలు కేకలు చివరికి మరి కేకలు పేరింతలు. సమయం మీకు ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది. వాతావరణం మందకోడిగా ఉన్నది.
ఈ రెండు రౌండ్లకు వచ్చే
ఆ జనాలు కేకలు చేస్తే కేకలు. నూట తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగాల.
లేపు లేపు.
ఆ జనాలు తక్కువ ఉన్నారు, కేకలేదా? సమయం ముప్పై సెకండ్లు. జనాలు కేకలు ఎత్తే చివరికి మరి కేకలు కేరింతలు. ఇరవై సెకండ్లు. ఇరవై రౌండ్ పంతొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలా కనబడి చెప్పండి మరి.
ఏ కొడతాం పీకితే కొడతాం.
ఐదు సెకండ్లు
చాలు చాలు ఇంకా చాలు.
సమయం పూర్తయినది. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశ్రతో ఎం అక్షరారెడ్డి గారు, అరణ్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం ఐదు వేల అడుగులు, అనగా ఇరవై రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ జతగా మరి రెండు వందల యాభై కిలోమీటర్ల పైబడి నుంచి కూడా మన గ్రామానికి రెండు జతలతో రావడం జరిగింది. మరి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలా గడమని చెప్పండి మరి. ఏమయ్యా క్లాప్స్ కూడా ఒకట్లేరా?